అసలు
మా 400 ఎకరాలు ఏదైతే భూమి ఉందో దాన్ని కబ్జా చేద్దామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తుంది. అన్యాయంగా అక్రమంగా విద్యార్థులను కూడా చూడకుండా ఒక గూండాలని, నక్సలైట్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో ఆ విధంగా మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. గత 20 రోజుల నుంచి మా భూమి మాకు కావాలి అని చెప్పి అది మా హక్కు అయినా సరే మేము ముందుకొచ్చి అన్నిటికీ సిద్ధమని మేము ముందుకొచ్చి ధర్నాలు చేస్తుంటే పోలీసుల్ని పంపించి
అంటే ఆ 400 ఎకరాలకి మీకు మీ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఏం చెప్తారు దానిపైన?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడే అది ఐఎంజే భరతాకి ఇవ్వడం జరిగింది ఆ ల్యాండ్. కానీ అది ఫేక్ కంపెనీ అవ్వడంతో మళ్ళీ ఆ ల్యాండ్ అది పెండింగ్ లో పడింది. వైస్ ఛాన్సలర్స్ ఎవరైతే ఉన్నారో మా దురదృష్టవశాత్తు వాళ్ళు పట్టించుకోలేదు. కానీ పెండింగ్ లో ఏదైతే భూమి ఉందో కోర్టులోని, హైకోర్టులోని డిసిజన్ అయిన తర్వాత మళ్ళీ ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అది బ్యాక్ వచ్చింది. బ్యాక్ వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ ఎవరిదైతుంది? మా దగ్గర నుంచి ఐఎంజీ భరతాకి మేము ఇచ్చిన మా ల్యాండ్ మళ్ళీ హైకోర్టు నుంచి మేము తీసుకున్నాం, మాకు వచ్చింది ఆ ల్యాండ్. హైకోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాత ఎవరిదైతుంది అది? మేము ఇచ్చినాం కాబట్టి మాకు వస్తుంది అది. తెలంగాణ ప్రభుత్వాన్ని ఎట్లయితుంది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లయితుంది?
ఈరోజు లాఠీ చార్జ్ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఎట్లా చూస్తారు దాన్ని మీరు?
ఈ రోజు కూడా మేము సైట్ ని చూద్దామని పోయినాం. అక్కడ కబ్జా అయితే ఎక్కడైతుందో మష్రూమ్ రాక్స్ దగ్గర ఆ ఏరియాకి పోతుంటే చాలా మంది పోలీసులతో పంపించి లాఠీ చార్జ్ చేయించడం జరిగింది. అమ్మాయిలను కూడా చూడకుండా చాలా క్రూరంగా అసభ్యకరంగా బిహేవ్ చేయడం జరిగింది. లేడీ కానిస్టేబుల్స్ తోని కూడా వాళ్ళతో కూడా కొట్టించడం జరిగింది. లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా, రేవంత్ రెడ్డి నువ్వే కనుక మనిషి పుట్టుక పుట్టినట్టయితే ఒక విద్యార్థిగా వచ్చి నువ్వు ఆలోచించు. ఇక్కడికి వచ్చి చూడు ఎన్ని మూగజీవులు చనిపోతున్నాయో. ఇక్కడ 500 పైగానే ఇక్కడ జీవరాశులు ఉంటున్నాయి. ఇది సమ్మర్లో నేను గ్లోబల్ వార్మింగ్ ని కూడా నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు రేవంత్ రెడ్డి. ఒక్కొక్కసారి వచ్చి నువ్వు చూడమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి అక్కడ ఇక్కడ మూగజీవులు ఏం లేవు, ఓన్లీ పొలిటికల్ వాళ్ళు దాన్ని కబ్జా చేయడం కోసమే ఆడ మూగజీవులు ఉన్నాయని ఒకటి క్రియేట్ చేస్తున్నారని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాడు. దానికి ఏం చెప్తారు మీరు?
రేవంత్ రెడ్డి, నీకు గుంటనక్కలు ఎవరు కనిపిస్తున్నారు? ఎన్ఎస్సీఐ క్యాడర్ కనిపిస్తుందా? ఇక్కడ ఎన్ఎస్సీఐ క్యాడర్ ఎక్కడుంది? ఇక్కడ చూపించు రేవంత్ రెడ్డి వచ్చి. మా విద్యార్థులు మేము మా హక్కు కోసం మేము పోరాడితే నువ్వు మమ్మల్ని గుంటనక్కలు అంటావా? ఇక్కడ సింహాలు లేవు, పులులు లేవు అంటున్నావు. మేము ఒక వీడియో రిలీజ్ చేసాం, అందులో జింకలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి, ఏంటి జింకలు అంటే అది అడవి కాదా? జింకలు అంటే అది ఫారెస్ట్ కాదా? నీకు ఎవరు ఏ హక్కు ఇచ్చారు? నీకు ఎవరు ఏ హక్కు ఇచ్చారు మా భూముల్ని నువ్వు లాక్కుంటున్నావు? నీకు ఏ హక్కు ఉందని మా భూముల్ని నువ్వు లాక్కుంటున్నావు అని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
ఓకే, మీ నెక్స్ట్ కార్యాచరణ ఏముండబోతుంది?
ఏదైతే 400 ఎకరాలను ఇప్పుడు డిఫారెస్టేషన్ చేస్తారో ఆ ఏరియా మొత్తం మాది.
మేము హైకోర్టులో మళ్ళీ ఈరోజు మేబీ తీర్పు రావచ్చు. మేము తీర్పు వచ్చినంత వరకు కూడా, మా ల్యాండ్ మాకు వచ్చినంత వరకు కూడా ఇదే ధర్నా మేము కంటిన్యూ చేస్తాం. టీచర్స్ యూనియన్ కూడా, టీచర్స్ కమ్యూనిటీ మొత్తం కూడా ఈరోజు మాతో పాటు సపోర్ట్గా వచ్చి అటు ధర్నా చేయడం జరిగింది. టీచర్స్ని మాత్రం ఎలా చేశారు, విద్యార్థులను ఎవరిని అలో చేయలేదు. టీచర్స్ అందరూ వెళ్ళి సైట్ విజిటింగ్ కూడా చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ బాధను చెప్పుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్క మూగ జీవుల్ని ప్రాణాలు కోల్పోయి ఇంత సమ్మర్లో వాటర్లో బిక్కు బిక్కుమంటూ అక్కడ చనిపోయి ఉన్న చాలా జీవరాశులు.
సో తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా. ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, పూరా తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా? ఇంత మంచి నేచర్ ని కూలగొట్ట.
అంటే మీరు ఇంతగానము ఆ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, 400 ఎకరాలు మా యూనివర్సిటీ అని మాట్లాడుతున్నారు, కానీ అసలు ఆ ల్యాండ్కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే, అవును, యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి? ఎందుకున్నాయి యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు?
ఆ 400 ఎకరాల్లో ఉన్నాయంట.
మా యూనివర్సిటీ అండి, మేమున్నది అది, మా క్యాంపస్ లోపల ఉన్నది, మా కంపౌండ్ లోపల ఉన్నది అది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ విజయం, మేము కోర్టులో కేసేసి కొట్లాడి గెలుచుకున్నాం, ఇది అప్పుడెప్పుడో ప్రైవేట్ సంస్థ కేటాయించిన భూములని ఆయన చెప్తున్నారు.
1974 యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలని చెప్పి, అవునా కదా? యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం. ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ అది చేస్తున్నారంటే మీకు మీడియా కలో లేదు, కానీ లోపల వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే మోటో మీద ఉన్నారు, వందల స్టూడెంట్స్. వాళ్ళకి ఏం అవసరం క్లాస్లో వదిలిపెట్టుకొని చేయడానికి?
అంటే ఇప్పుడు మీకు ఈ గేట్ల మధ్యలో ప్రొటెస్ట్ చేయడం అంటే ఈ మాత్రం స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసుకునే స్వేచ్ఛ కూడా లేదు తెలంగాణలో. ఏం చెప్తారు సీఎం?
సీఎం గారికి పర్సనల్ గా నేను ఓటేశానండి. జరిగిన సీఎం ఎలక్షన్స్ లో పర్సనల్ గా నేను ఓటేసాను. Now I'm regretting that decision. ఎందుకంటే ఆయన మాకు మా పేరెంట్స్ మా ఫ్యామిలీస్ చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి ఎంప్లాయ్మెంట్ కి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి. అరే ఇక్కడ పిల్లల భవిష్యత్తుని తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి? ఇప్పుడు స్టేట్
మీ భవిష్యత్తు బాగుంటుందని కాంగ్రెస్ కోటేసారు, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నా నేను ఆ డెసిషన్ ని రిగ్రెట్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా, యూనివర్సిటీ పక్కా ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా.
అంటే మీరు కూడా మొత్తం ఏదో కొన్ని ప్రతిపక్ష నాయకులు పెయిడ్ బ్యాచ్ అట్లా కూడా వార్తలు వినపడుతున్నాయి. అంటే
స్టూడెంట్స్ అండి మేము
బీఆర్ఎస్ కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు కన్నా దానికన్నా ముందు ప్రొటెస్ట్లు నడుస్తున్నాయి.
కొంచెం ముందుకు రండి.
దానికన్నా ముందే ఇట్లా బుల్డోజర్లు తీసుకొచ్చి స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేసి ఇదంతా చేశారు. దానికన్నా ముందు నుండే మేము యూనివర్సిటీ లోపల ఇంత ఇంత కష్టపడి ఇన్ని లాఠీ చార్జీలు ఇన్ని తిని మేము డీటైన్ అయ్యి స్టూడెంట్స్ డీటైన్ అయ్యి ఇంత అవుతున్నప్పుడు మేము ఏం చేస్తాం? మేము బయటకు వెళ్తాం కదా. ఇంత సపోర్ట్ కావాలి మాకు, ఇంత నడుస్తుంది క్యాంపస్, ఇంత దౌర్జన్యం నడుస్తుంది అన్నప్పుడు మేము వెళ్తాం కదా అపోజిషన్ లీడర్ దగ్గరికి. మేము ఎన్జిఓస్ని కన్సల్ట్ అయినాం, సివిల్ సొసైటీ వాళ్ళని. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎప్పుడు ఫైల్ అయింది? లాంగ్ బ్యాక్ ఫైల్ అయింది. దాని హియరింగ్ ఎప్పుడు ఉంది? 7th March ఉంది. దానిలోపే వీళ్ళు స్ట్రాటజిక్గా ఉగాది రోజు, ఈద్ రోజు, సండే అసలు ఎవరు లేనప్పుడు చూస్ చేసుకుని ఇదంతా చేస్తున్నప్పుడే అర్థం కావాలి కదా ఎవరు గుంట నక్కలు, ఎవరేం చేస్తున్నారని.
అంటే మీడియాకు లోపలికి అలవ్ లేదు, అసలు లోపల లాఠీ చార్జ్ జరిగిందని అంటున్నారు. నిజంగా లాఠీ చార్జ్ జరిగిందా? ఏ విధంగా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి లోపల?
వీడియోలు చూపించమంటారా? అరగంట గంట ముందు అయిన లాఠీ చార్జ్ వీడియో.
ఏది ఇప్పుడు
గంట ముందు అయిన లాఠీ చార్జ్ వీడియో. మేము మాకు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ 400 ఎకరాలు అది అంటున్నారో ఈస్ట్ క్యాంపస్ అనే ప్లేస్లో 3 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Economics department, MBA department, mathematics department. Students వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లాస్లకు వెళ్ళడానికి కూడా మొత్తం బందోబస్తు పెట్టి వాళ్ళు వెళ్తుంటే కూడా లాఠీ చార్జ్ చేస్తున్నారు. సెమిస్టర్ ఐడి కార్డ్స్ తీసుకొని మొత్తం ఫోన్లు లాక్కొని ఫోన్లలో బిల్డింగ్ మీద నుండి వాళ్ళు చేసే దౌర్జన్యం అంతా రికార్డ్ చేస్తున్నామని స్టూడెంట్స్ ఫోన్లు లాక్కొని గ్యాలరీలు ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు సమంజసం?
లాక్కుంటున్నారు.
ఆ మూడు డిపార్ట్మెంట్స్ లో స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరిది ఫోన్లు లాక్కొని వాళ్ళ పైనుండి వీడియో, టెర్రస్ మీద నుండి జూమ్ ఇన్ చేసి వీడియో తీస్తున్నారని అదంతా చేస్తున్నారు.
ఎంతమంది పోలీసులు ఉండొచ్చు లోపల?
400 మంది పైగా ఉన్నారు అక్కడే ఓన్లీ అక్కడే.
అక్కడే. అంటే ఏం జరుగుతుంది అసలు లోపల? ఇంత 400 మంది పోలీసులు.
లోపల నిజంగానే లాఠీ చార్జ్ ఉద్రిక్త వాతావరణం అట్లా నిజంగానే ఉందా లేకపోతే
ఇవాళ టీచర్స్ అసోసియేషన్ కూడా మాతో సాలిడారిటీగా స్టూడెంట్స్ తో కలిపి ప్రొటెస్ట్ చేయడానికి అక్కడ వరకు వస్తే, ప్రొఫెసర్స్ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో మాతో స్టూడెంట్స్ తో కలిపి పోరాడదాం అనుకున్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేమందరం మార్చ్ చేసుకుంటూ ఈస్ట్ క్యాంపస్ వరకు వెళ్ళినాం.
హెచ్సియు ప్రొఫెసర్లు
మా క్యాంపస్, మా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ వరకు వెళ్తే కూడా లాఠీ చార్జ్ చేశారు గంట ముందు, ఇవాళ అయింది.
అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ ఆ 400 ఎకరాస్ ఏదైతే మీ యూనివర్సిటీకి సంబంధం లేదు, అదేవిధంగా పొలిటికల్ గుంట నక్కలు ఉన్నాయి తప్ప అక్కడ జింకల్ లాంటి మూగజీవులు లేవని రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు.
ఇది బయోడైవర్సిటీ హాట్స్పాట్. ఎన్ని peacock lake, buffalo lake, mushroom rock అవి 2 బిలియన్ ఇయర్స్ రేటెడ్ అయినవి. ఇవన్నీ బయోడైవర్సిటీ హాట్స్పాట్. నేను 5 ఇయర్స్ క్యాంపస్లో, నాది 5th year. నేను ఎన్ని జింకల్ని చూసా, ఎన్ని జంతువుల్ని చూసా. 200+ ఎండేంజర్డ్ స్పీసీస్ ఉన్నాయి. అవన్నీ ఇగ్నోర్ చేసి అసలు ఫారెస్ట్ ల్యాండ్ అంటే మార్కెట్ చేయకుండా అదేదో బంజర్ భూమి, అది అసలు ఏం లేదు అని అంటే ఎంతవరకు సమంజసం?
ఏదైతే సోషల్ మీడియాలో జింకల వాయిస్ వస్తుందో ఏఐ క్రియేటెడ్ అని చెప్పి చెప్తున్నారు.
అసలు సీఎం అట్లా మాట్లాడవచ్చా?
ఏఐ క్రియేటెడ్ వాయిస్, జింకల వాయిస్ ఏదైతే వచ్చిందో నెమల వాయిస్ కానీ ఏఐ క్రియేటెడ్.
మేము కళ్ళారా చూస్తున్నది, ఇన్ని రోజులు చూసింది. ఆ రోజు ఉగాది రోజు ఏదైతే మొత్తం డిస్ట్రక్షన్ బుల్డోజర్లు తీసుకొచ్చారో అవి వాటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అవన్నీ ఇటు డిపార్ట్మెంట్స్ వైపు, ఇటు మిగిలిన క్యాంపస్ వైపు వస్తున్నాయి. అవి ఆ వీడియోస్ అవి మాకు ఇట్లా ఫేక్గా చేయాల్సిన అవసరం మాకేముంటది? మా క్యాంపస్ మాకు తెలీదా మా క్యాంపస్లో ఏముంటుందో?
అంటే మీ వెనక పొలిటికల్ లీడర్స్ అలాంటివి చేపిస్తున్నారు అంటున్నారు.
ఫేక్ పొలిటికల్ లీడర్స్ ఉంటే ఫస్ట్ నుండి అక్కడ నుండే రావాల్సింది కదా. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దానికన్నా ముందు ఫైల్ అయింది. కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళే ముందు కన్నా ఫైల్ అయింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. దాని హియరింగ్ 7th ఉన్నా కూడా అసలు లీగల్ గా అయితే రావడానికి వీల్లేదు.
ఓవరాల్ ఎట్లా చూస్తారు సీఎం వ్యవహారం, ఈ లాఠీ చార్జ్ కావచ్చు, మిమ్మల్ని ఈ గేట్లు వేసి బంధించి పోలీసులు యూనివర్సిటీలు పంపడం
ఇప్పుడు వాయిస్లు ఎవరైతే రేజ్ చేస్తున్నారో ఇదంతా ఆపండి, బయోడైవర్సిటీ ఆయనే అన్నాడు కదా, ఏ మాకే నామకే ఏక్ పేడ్ లగాతే ఆయన అన్ని చెప్పి ఇదా చేసేది. ఇన్ని ఇన్ని చెట్లు ఏంటి, పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు పనిచేయని గవర్నమెంటే పగలు రాత్రి 50-50 బుల్డోజర్లు వచ్చి మొత్తం ఆల్మోస్ట్ 50% అటు సైడ్ ఉన్న ల్యాండ్ క్లియర్ చేసేసినాయి. ఎక్కడికి వెళ్తాయి పక్షులు ఇవన్నీ?
స్టూడెంట్స్ కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఎందుకంటే ఆ రోజు మేము ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బ్లేటెంట్ గా పోలీస్ అంతమంది పోలీస్ ఫోర్సెస్ వచ్చి ఈడ్చుకొని వెళ్ళారు స్టూడెంట్స్ ని. అమ్మాయిలను కూడా లెక్క చేయకుండా ఈడ్చుకొని వెళ్ళారు మొత్తం.